Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో ఆరో రోజు ఏ అమ్మవారి టెంపుల్స్కి మేము వెళ్ళాము అనేది ఈ వీడియోలో అయితే ఎవరు స్కిప్ మాత్రం చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ అమ్మవారు చూస్తున్నారు కదా, ఎంత కనుల విందుగా అయితే ఉన్నారు. ఏ అమ్మవారు అనుకుంటున్నారు చెప్పండి? దుర్గాదేవి అండి. ఎంత చక్కగా ఉన్నారో కదా. అమ్మవారిని చూడడానికైతే మన రెండు కళ్ళు సరిపోవంటండి, అంత చక్కగా ఉన్నారు కదా అమ్మవారు అయితే. దర్శనం అంతా అయిపోయిన తర్వాత పైన గీతా మందిరానికి అయితే వెళ్ళిపోయామండి. పైన గీతా మందిరంలో అమ్మవారి అలంకరణ చండీదేవి అలంకరణలో అమ్మవారు దర్శనమైతే ఇచ్చేశారు మనందరికీ. చండీదేవి అలంకరణలో అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో చూస్తున్నారు కదా. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి అయితే చిన్న కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి వచ్చేసామండి. అదేనండి మన గంటలమ్మ చెట్లు వీధిలో ఉన్న అక్కడ అమ్మవారు దుర్గాదేవి అలంకరణలో ఉన్నారు. అక్కడ అమ్మవారిని చూసుకొని పక్కనే ఉన్న శ్రీ మహాలక్ష్మీ గణపతి దేవస్థానానికి వెళ్ళిపోయాము. అక్కడ అమ్మవారు ఏ అమ్మవారు అనుకుంటున్నారు? ఇక్కడ పేరైతే రాసింది కదండి, మీరు అందరు చదివేస్తున్నారు కదా, కాంచాయని దేవండి. ఎంత చక్కగా అమ్మవారి అలంకరణలో ఉన్నారో కదా. ఇదంతా అయిపోయిన తర్వాత బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బతుకమ్మని అయితే పెడతారండి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి అయితే మనం వెళ్ళడానికి అయితే కుదరలేదు, నాకు హెల్త్ డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల నిన్నైతే వెళ్ళాను. చూస్తున్నారు కదా, అక్కడ మహిళలందరూ కోలాటం ఆడుతూ బతుకమ్మకి పూజలు చేస్తూ తలా ఒక రకం వండుకొని వచ్చి ఇంటి దగ్గర అందరూ ప్రసాదాలుగా పెట్టి, అసలు అలా ఇలా కాదులేండి, చాలా సందడి అంటే సందడిగా అందరూ కోలాటం ఆడుతూ అమ్మవారికి పూజలు పాటలు అవన్నీ అయితే జరిగినాయి. నేనంతా వీడియో అయితే తీయలేదు, మీకు చూపిద్దామని చెప్పి కొంచెమే తీశాను. ఆడవాళ్ళు అందరము ఇలా కలిసి ఇలా పండగల టైంలోనే కదండి ఇలా బయటికి వచ్చి బతుకమ్మల దగ్గర డ్యాన్సులు వేయడం కానీ ఇలా అమ్మవారి పాటలు పాడటం కానీ అవన్నీ చేస్తూ ఉంటాం. ఈ టెంపుల్ వచ్చేసి గంజి బజార్లో ఉన్న శ్రీ కోట్లంకమ్మ తల్లి దేవస్థానానికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడి నుంచి అక్కడ అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరిగా అయితే దర్శనమైతే ఇచ్చేశారండి. అమ్మవారు చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నారోనండి. గ్రీన్ కలర్ శారీతో అమ్మవారిని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత చక్కగా అయితే ఉన్నారు. ఇక్కడ అయిపోయిన తర్వాత పక్కనే దుర్గాదేవిని అయితే ప్రతిష్ఠించేశారని చెప్పా కదండి. ఇక్కడ అమ్మవారు చూస్తున్నారు కదా, చక్కగా అలంకరించారు. ముందు రోజైతే ధనలక్ష్మీదేవిగా అలంకరించారండి. ఆ డబ్బులు అవన్నీ అలానే ఉంచారు. నేను కూడా కూర్చొని ఇలా దీపారాజనలాగా అని చెప్పేసి అని ఫోటోలు వీడియోలు అయితే అందరం దిగేసాం. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గరేనండి. శ్రీ వాసవి కాంప్లెక్స్లో అయితే ఇలా అమ్మవారిని అయితే ప్రతిష్ఠించేశారు. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. కీప్ వాచింగ్ చిన్న ఉషా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోస్ అని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా చూపించేసేయాలండి.